ఎండాకాలంవచ్చిందంటే పుచ్చకాయలకు యమ డిమాండ్ ఉంటుంది. ఈ డిమాండ్ వల్ల కల్తీ చేసే ప్రమాదం కూడా పెరుగుతుంది. ఇటీవల తిరుప్పూరులో పుచ్చకాయ విక్రయ కేంద్రాల్లో అధికారులు జరిపిన దాడుల్లో సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఈ దాడుల్లో నాణ్యత లేని కల్తీ పుచ్చకాయలను గుర్తించారు. దీంతో కల్తీ పుచ్చకాయను ఎలా గుర్తించాలనేది ఓ సమస్యగా మారింది. మార్కెట్లో పుచ్చకాయ కొనేటప్పుడు అది స్వచ్ఛమైనదో కాదో గుర్తించడం తప్పనిసరి. ఎందుకంటే మార్కెట్లో కల్తీ పుచ్చకాయలు వచ్చాయి. చూడటానికి ఎర్రగా ఉన్నాయని పండ్లను తినకండి. ముందు అవి స్వచ్ఛమైనవో కావో గుర్తించాలి. లేదంటే ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మొదట పుచ్చకాయ కొన్నప్పుడు విక్రేతను ఒక చిన్న ముక్కను కట్ చేసి మీకు ఇవ్వమని అడగండి. తర్వాత కట్ చేసిన పుచ్చకాయ ముక్క లోపలి భాగాన్ని టిష్యూ పేపర్ లేదా కాటన్ బాల్తో సున్నితంగా రుద్దండి. టిష్యూ పేపర్ రుద్దినప్పుడు రంగు మారితే అది కల్తీ పుచ్చకాయ అని Food Safety and Standard Authority of India చెబుతుంది. అది స్వచ్ఛమైన పుచ్చకాయ అయితే దాని రంగు మారదు. ఈ సింపుల్ టిప్ ద్వారా కల్తీ పుచ్చకాయను ఈజీగా గుర్తించవచ్చని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. పుచ్చకాయలో అక్కడక్కడ కొద్దిగా తెలుపు, పసుపు ఉంటే అది కల్తీ అయ్యే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. పుచ్చకాయలను త్వరగా పండించడానికి కార్బైడ్ అనే రసాయనాన్ని ఉపయోగిస్తారు. అందువల్ల పుచ్చకాయ పైభాగంలో పసుపు రంగు కనిపిస్తే తినడానికి ముందు ఉప్పు నీటిలో బాగా కడగడం మంచిది. పుచ్చకాయ కొనేటప్పుడు మీరు దానిని జాగ్రత్తగా పరిశీలించాలి. రసాయనాలతో చేసిన పండ్లను తినడం వల్ల కాలేయం, మూత్రపిండాల ఆరోగ్యం దెబ్బతింటుంది. ముఖ్యంగా పుచ్చకాయలో రంధ్రాలు ఉంటే కొనకపోవడమే మంచిది. రుచిని జోడించడానికి సిరంజీలు వేసి ఉండవచ్చు. అది కల్తీ పుచ్చకాయ అయితే మీరు దానిని కోసినప్పుడు పండ్లలో ఎక్కువ పగుళ్ళు ఉంటాయి. అందువల్ల పుచ్చకాయ కొనేటప్పుడు, కొన్న తర్వాత ఈ దశలను పాటిస్తే అది మంచిదా చెడ్డదా అనేది మీరు సులభంగా గుర్తించవచ్చని నిపుణులు చెబుతున్నారు.